Hi friends, welcome to Gana Maddileti channel. Friends, మంచి 57, 58 సైజు ఉన్న రెండు రెండు పళ్ళ కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. కర్ణాటక రాష్ట్రం వారు పంపించారు. కర్ణాటక రాష్ట్రం రాయచూర్ జిల్లా సిరివర తాలూకా హోక్కరన్ అనే విలేజ్ నుంచి రెండు ఈ కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి వన్ మంత్ బ్యాక్ రెండు పళ్ళకు వచ్చాయంట. సైజు 57, 58 సైజుతో ఉన్నాయి రెండు కోడెలు. సో రైతు అమ్మకానికి పెట్టాడు. సో ఎవరికన్నా కావాలంటే మంచి కోడెలు తీసుకోండి ఫ్రెండ్స్, వ్యవసాయానికి చాలా బాగుంటాయి. ఇంకా రైతు నెంబర్ టైటిల్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి కోడెలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి రేటు 3 లక్షలు చెప్పారు. ఇది రైతు రేట్ ఫ్రెండ్స్. మీకు ఒకవేళ నచ్చితే మీ రేట్ అడగండి, ఇంకా బార్గెన్ చేయండి, రేటు మాట్లాడుకోండి.